ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఇవాటి video చాలా ఇంట్రెస్టింగ్ video అండి. వీడియోని మాత్రం ఎక్కడ కూడా మిస్ చేయకుండా లాస్ట్ వరకు తప్పకుండా చూడండి. ఉదయం లేవగానే వంటగదిలోకి వెళ్ళి ఈ వస్తువుని తాకితే కష్టాలన్నీ పోతాయి, లక్ష్మీదేవి స్వయంగా చెప్పింది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఉదయం నిద్ర లేవగానే వంటగదిలోకి వెళ్ళి ఈ వస్తువుని తాకితే చాలు, కష్టాలన్నీ కూడా పోతాయి అని లక్ష్మీదేవి స్వయంగా చెప్పింది. ఎవరైతే ఉదయం లేవగానే వంటగదిలోకి వెళ్ళి ఈ వస్తువును తాకుతారో అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ తిష్ట వేసుకొని కూర్చుంటుందని శాస్త్రాలలో కూడా చెప్పి ఉన్నారు. ధనం మూలం ఇదం జగత్ అంటారు మన పెద్దలు. ధనానికి అధిదేవత అయిన శ్రీ మహాలక్ష్మీదేవి అంతటా వ్యాపించి ఉంటుంది. అలాగే ఈ video చూసే ముందు ఓం శ్రీ మహాలక్ష్మియే నమః అని ఒక చిన్న కమెంట్ అయితే తప్పకుండా చేయండి. కొన్ని స్థానాలలో కొన్ని పనుల్లో చేసే దగ్గర లక్ష్మీదేవి ఎక్కువగా ఉంటుందని శాస్త్రాలలో ఉంది. హరిదివ్య చరిత్ర గుణదానం జరిగే చోట, సాలగ్రామము, తులసి, శంఖం ధ్వని ఉన్న చోట లక్ష్మీదేవి నివసిస్తూ ఉంటుంది. అంతేకాకుండా భక్తులను, పండితులను, విద్యావేత్తలను, మహిళలు, పిల్లలను ఆదరించే చోట కూడా లక్ష్మీదేవి నివసిస్తూ ఉంటుంది. ఇల్లు శుభ్రంగా ఉన్న చోట, ప్రశాంతత వాతావరణం కలిగిన ఉన్న చోట, పసుపు కుంకుమ వంటి సుమంగళ పదార్థాల్లో ఉన్న చోట, ఉప్పు, తమలపాకులు, మహిళల పాపిడి, మాంగళ్యం, గాజులు, దీపం వంటి ప్రదేశాలలో లక్ష్మీదేవి నివసిస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ప్రతి మనిషికి లక్ష్మీదేవి అనుగ్రహం కావాలని ఎంతో తహతహలాడిపోతూ ఉంటారు. శ్రీ మహాలక్ష్మి సంపదల తల్లి. సంపద అనే మాటకు సనాతన ధర్మంలో అనేక అర్థాలు ఉన్నాయి. ధనం, పుష్టి కలిగిన పవిత్ర ఆహారం, ఆరోగ్యం, మిత్రత్వం, చౌమన్యం, శాంతి, కలహం లేని పరిస్థితి, బలం, అనుకూలమైన కుటుంబం, కార్యసిద్ధి, విజయము, చిరునవ్వు ఇవన్నీ కూడా లక్ష్మీ స్వరూపమే. లక్ష్మీదేవి అంటే ఒక ధనమే కాదు, మనిషికి ఉన్న ప్రతి నైపుణ్యము లక్ష్మీదేవికి. సంపదలన్నీ సమహార స్వరూపాన్ని లక్ష్మీదేవిగా ఉపాసిస్తూ ఉంటారు. ఇవన్నీ మహర్షులు, శ్రీ విభూతులు వీటిని పొందాలంటే తగిన సాధన అర్హత ఉండాలని ధార్మిక గ్రంథాలు బోధించాయి. తమ సంపదలకు అధినేత్రి లక్ష్మీదేవి. ఆమె కరుణ లేకపోతే ఎంతటి గొప్పవాడైనా దరిద్రుడిగా జీవించవలసిందే. ఆ చల్లని తల్లి అనుగ్రహం కలిగితే అక్షరం ముక్క రాని వాడు కూడా అష్టైశ్వర్యాలు అనుభవిస్తాడు. ఆమె ఇష్ట ఇష్టాలు తెలుసుకొని అందుకు తగ్గట్టుగా నడుచుకుంటే లెక్కలేనంత ఐశ్వర్యం వస్తుంది, ధనం వస్తుంది, సమస్యలన్నీ కూడా తీరిపోతాయని స్వయంగా లక్ష్మీదేవి చెప్పింది. మరి ఇంతటి ఉదయం లేవగానే వంటగదిలోనికి వెళ్ళి ఏ వస్తువుని తాకాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు తప్పకుండా చూడండి. స్త్రీలు మొట్టమొదటిగా ఉదయం లేచిన వెంటనే తాకవలసిన వస్తువు ఏమిటంటే హరిద్రము, అంటే పసుపు. వంటగదిలో డబ్బాలో పసుపు ఉంటుంది కదా, ఆ పసుపుని ప్రతిరోజు ఉదయం లేవగానే తాకాలి. అలా తాకడం వల్ల కష్టాలన్నీ ఉండవని స్వయంగా లక్ష్మీదేవియే చెప్పింది. అందుకే హరిద్రం దరిద్రాన్ని తొలగిస్తుంది అని మన పెద్దలు చెబుతూ ఉంటారు. గడపకు కూడా మన సనాతన ధర్మంలో పసుపు రాసి కుంకుమ బొట్లు పెడతారు. పసుపు యాంటీబయాటిక్, మన ఇంట్లోకి క్రిమి కీటకాలు రాకుండా పసుపు నివారిస్తుంది. అంతేకాదు, పసుపును స్త్రీలు శరీరానికి పూసుకొని స్నానం చేసినట్లయితే మచ్చలు కానీ, మొటిమలు కానీ, చర్మ వ్యాధులు కానీ రావు. అందుకే పూర్వకాలంలో స్త్రీలు శరీరానికి పసుపు రాసుకొని చక్కగా స్నానం చేసుకునేవాళ్ళు. అంతేకాదు, ఋతుదోషం వచ్చినప్పుడు అంటే పీరియడ్స్ వచ్చినప్పుడు కూడా కాస్త పసుపును తీసుకొని ఒక ముద్దలాగా చేసుకుని మింగేసేవాళ్ళు. అలా మింగటం వలన కడుపులో ఉన్నటువంటి బ్యాక్టీరియా అంతటిని కూడా ఆ పసుపు నివారిస్తుంది, ఆ బ్యాక్టీరియాను దూరం చేస్తుంది. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, అలాగే శుభాలను సూచిస్తుంది, నెగటివ్ని దూరం చేస్తుంది. పసుపు లక్ష్మీకారకంగా భావిస్తారు. పసుపును అందరూ దేవుళ్ళు ఇష్టపడుతూ ఉంటారు, అందరూ దేవతలు కూడా ఇష్టపడుతూ ఉంటారు. కాబట్టి ఫస్ట్ మీరు ఉదయం లేవగానే పసుపును తాకితే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది, ఐశ్వర్యం ఇస్తుంది. పసుపు మంగళకరమైన వస్తువు, శుభకరమైన వస్తువు. అసలు ఈ పసుపును వంటగదిలోకి వెళ్ళి ఎలా తాకాలంటే, స్త్రీలు ప్రతిరోజు ఉదయం లేవగానే ముందుగా పళ్ళు తోముకొని చక్కగా స్నానం చేయండి. ఆ తర్వాత వంటగదిలోకి వెళ్ళి పసుపు డబ్బను 3 సార్లు తాకండి. మూడవసారి తాకేటప్పుడు, అమ్మ మా ఇల్లు బాగుండాలి, మా ఇంటి యజమాని బాగుండాలి, మా ఇంట్లో వారికి కష్టాలు రాకుండా ఉండాలి, ధన సమస్యలు రాకుండా ఉండాలి, మా ఇల్లు బాగుండేలా నువ్వే చూడు తల్లి అని పసుపు కొమ్ములైన వంటగదిలో పెట్టుకొని ఆ పసుపు కొమ్ములను తాకి నమస్కరించుకున్నట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది అని స్వయంగా లక్ష్మీదేవి ఒక సందర్భంలో చెప్పింది. కనుక స్త్రీలు ఉదయం లేవగానే ఇలా పసుపుని తాకండి. అలా తాకటం వలన కష్టాలు కూడా పోతాయి, లెక్కలేనంత ఐశ్వర్యం వస్తుంది, ధనం వస్తుంది, మీకున్న సమస్యలన్నీ కూడా అతి త్వరగా తీరిపోతాయి. రోజు రోజుకి మీ సంపాదన పెరుగుతుంది. అంటే మూసుకుపోయిన ధన ద్వారాలు తెరుచుకొని మీకు రావాల్సిన ధనం వస్తుంది. మీ ఇంటి యజమాని యొక్క సంపాదన కూడా పెరుగుతుంది, మీకు రాజయోగం పడుతుంది, లక్ష్మీ కటాక్షం పెరుగుతుంది, మీ యొక్క ఆస్తి అనేది రెట్టింపు అవుతుంది. ఎందుకంటే పసుపు అంతటి శక్తి ఉంటుంది. పసుపే కదా అని లైట్గా తీసుకోవద్దు.
పసుపు మనల్ని కోటీశ్వరులుగా, కుబేరులుగా మార్చగలదు. అదే పసుపు మనల్ని బికారులుగా కూడా మార్చగలదు. పసుపును ఎప్పుడు కూడా డైరెక్ట్గా మన చేతితో వేరే వారి చేతికి అస్సలు ఇవ్వకూడదు. ఇలా చేస్తే ఐశ్వర్యం హరించుకుపోతుంది, అదృష్టం పోతుంది అని పెద్దలు చెప్తున్నారు. కాబట్టి పసుపును ప్రతిరోజు ఉదయం వంటగదిలోకి వెళ్ళి తాకితే కనుక ఇంటికి మంచి జరుగుతుందని స్వయంగా లక్ష్మీదేవి చెప్పింది. కాబట్టి స్త్రీలు గుర్తించుకొని ప్రతిరోజు ఉదయం పూట వంటగదిలోకి వెళ్ళి పసుపు డబ్బును తాకండి. తద్వారా లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకున్న కష్టాలు పోయేలాగా చేసుకొని ఆనందంగా, సంతోషంగా, హాయిగా జీవించండి. సో ఇదండి వాటి video. ఈ video కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. సో ఇదండి వాటి video. రేపటి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారము. సర్వే జన సుఖినో భవంతు. ఫస్ట్ టైం నా ఛానల్ చూసేవాళ్ళు దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.